సొంత చెల్లికే హ్యాండ్ ఇచ్చిన జగనన్న ఇప్పుడు దేవుడిచ్చిన చెల్లెమ్మలకు కూడా ఝలక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారట. విడదల రజనీని చిలకలూరిపేట నుంచి రేపల్లెకు షిఫ్ట్ చేస్తారట. అలాగే నగరి బాధ్యతల నుంచి రోజాను తప్పిస్తారట. ఇప్పుడే న్యూస్ వైసీపీలో హాట్ టాపిక్ గా మారింది. Rajani, Roja ఇద్దరు వైసీపీలో ఫైర్ బ్రాండ్ నేతలు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్లకు పొమ్మనక పొగబెడుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇక ఇదే టైంలో యాంకర్ శ్యామలకు మాత్రం జగన్ ప్రమోషన్ ఇచ్చారట. వచ్చే ఎన్నికల్లో టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయిందట. అది కూడా విడదల రజని సొంత నియోజకవర్గం చిలకలూరిపేట అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ జగన్ ఈ ఫైర్ బ్రాండ్ లేడీ లీడర్స్ ను ఎందుకు పక్కన పెట్టినట్లు? Let's watch the story.
Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం పార్టీకి చెందిన పాత మహిళా ఫైర్ బ్రాండ్లపై ఆసక్తి కోల్పోయినట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకప్పుడు మీడియా ముందుండి పార్టీ తరపున దూకుడుగా మాట్లాడిన నేతల అవసరం ఇక లేదన్న భావనకు జగన్ వచ్చారన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం వైసీపీలో రైజింగ్ స్టార్గా శ్యామల ఒక్కరే ఉన్నారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో బలంగా ఉంది. కూకట్పల్లిలో శ్యామల చేసిన ధర్నాలు, ఆమె స్టైల్ జగన్కు బాగా నచ్చుతున్నాయట. పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ చేస్తున్న ట్రోలింగ్పై కూడా జగన్ సంతృప్తిగా ఉన్నారని సమాచారం. ఈ కారణంగానే వచ్చే ఎన్నికల్లో ఆమెకు ఎక్కడో ఒక చోట టికెట్ ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. ఆమెకు టికెట్ ఇస్తే ఇచ్చుకున్నారు అని వైసీపీ నేతలు సర్దుకుపోవటానికి కారణమూ ఉంది. ఇప్పటి వరకు పార్టీకి ఫైర్ బ్రాండ్లుగా ఉన్న రోజా, విడదల రజనీలను జగన్ క్రమంగా పక్కన పెడుతున్నారన్న భావన వారిలో ఉంది. నగర నియోజకవర్గం ఇక రోజాదే కాదన్నది వైసీపీ వర్గాల్లో ఓపెన్ సీక్రెట్గా మారింది. ఆమెను చిత్తూరు జిల్లా రాజకీయాల్లోనే కొనసాగించే ఆలోచన జగన్కు లేదని ప్రచారం జరుగుతోంది. త్వరలో నగరి నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జీను నియమించే అవకాశం ఉందని చెప్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా రోజా విషయంలో సానుకూలంగా లేరన్నది పార్టీలో అంతర్గతంగా వినిపిస్తున్న మాట. భూమన కరుణాకర్ రెడ్డి మాత్రమే రోజాకు కొంత మద్దతుగా ఉన్నా ఆమె కోసం నగరి సీటును అట్టిపెట్టే స్థాయిలో ఆయన ముందుకు వెళ్లలేరనే అంటున్నారు. ఈ పరిస్థితి రోజాకు స్పష్టంగా అర్థం అవటంతో ఆమె మెల్లగా తమిళ సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు సమాచారం. నగరి ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించిన తర్వాతే తన రాజకీయ భవిష్యత్తుపై తుది నిర్ణయం తీసుకుంటారని ఆమె సన్నిహితులు చెప్తున్నారు.
ఇక విడదల Rajani పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. ఆమెను నేరుగా పక్కన పెట్టలేక జగన్ పరోక్షంగా దూరం పెడుతున్నారన్న అభిప్రాయమూ ఉంది. ఒకప్పుడు గుంటూరుకు పంపి రాజకీయంగా బలిపశువును చేసినట్టుగా భావిస్తున్న రజనీని ఇప్పుడు రేపల్లెకు వెళ్లాలంటూ సూచిస్తున్నారని టాక్. అయితే తాను చిలకలూరుపేటలోనే కొనసాగుతానని Rajani స్పష్టం చేస్తున్నారు. కావాలంటే పార్టీ మారతానన్న ప్రచారాన్ని కూడా కావాలనే బయటకు పంపించారట. అయితే ఆమె ఆశించినట్టుగా ఇతర పార్టీలు ఆహ్వానించే పరిస్థితులు లేకపోవడంతో చివరకు చిలకలూరుపేట నీదే అని వైసీపీ పెద్దలు చెప్తున్నారన్న ఆశ పెట్టుకున్నారు. ఈ ప్లాన్ వెనుక సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారన్న మాట కూడా వినిపించింది. కానీ జగన్ మాత్రం Rajani విషయంలో మనసు మార్చుకునే ఛాన్స్ లేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీంతో విడదల Rajani మరో కొత్త ప్రయత్నం చేశారు. నేరుగా జగన్ దగ్గరకు కాకుండా భారతీ వైపు నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టారని సమాచారం. తన పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియాలో ఎప్పుడూ లేని విధంగా అతిగా ప్రశంసలు చేస్తూ శుభాకాంక్షలు తెలపడానికి ఇదే కారణమని అంటున్నారు. అయినప్పటికీ ఈ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు తక్కువేనని జగన్ ఇప్పటికే రజనీపై నిర్ణయం తీసుకున్నారని వైసీపీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి శ్యామలపై మాత్రమే ప్రత్యేక అభిమానం చూపిస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పవన్ కళ్యాణ్పై ఆమె చేసిన రాజకీయ విమర్శలు, ట్రోలింగ్ జగన్కు బాగా నచ్చుతున్నాయని, అందుకే ఆమెను మరింతగా ప్రోత్సహించే అవకాశం ఉందని అంటున్నారు. ఈ ప్రోత్సాహం ఇలానే కొనసాగితే చిలకలూరుపేట అభ్యర్థిగా శ్యామల రంగంలోకి దిగే అవకాశం ఉందన్న చర్చ కూడా మొదలైంది. అందుకే విడదల రజనీని రేపల్లె వైపు నడిపిస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. మొత్తంగా చూస్తే జగన్ రెడ్డి ఇక పార్టీ ఫైర్ బ్రాండ్ మహిళా నేతలతో రాజకీయాలు చేయడం మానేయాలన్న నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తోంది. కొత్త వాళ్లకు ఛాన్స్ అన్న ఫార్ములాతో వైసీపీ కొత్త దిశలో ప్రయాణం మొదలుపెట్టిందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.